Hi hello friends, finally నా మోస్ట్ అవైటెడ్ ట్రిప్ మధ్యప్రదేశ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది మోస్ట్ అవైటెడ్ అని ఎందుకంటున్నా అంటే నేను ఇప్పటివరకు కేరళ, కర్ణాటక, తమిళనాడు మొత్తం అన్ని తిరిగాను, కానీ మధ్యప్రదేశ్ ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం వెళ్తున్నా. నేను ఒరిస్సా దాకా వెళ్ళాను కానీ మధ్యప్రదేశ్ అయితే వెళ్ళలేదు. ఈ ట్రిప్లో మేమైతే మధ్యప్రదేశ్ వెళ్ళిపోతాం. ఈ ట్రిప్కి నేను, మా పవను, మా చిన్న ముగ్గురు అయితే వెళ్తున్నాం. చూడాలి, మేమైతే వైజాగ్ దగ్గరలో ఉన్నాం. రాత్రి అయితే వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే అక్కడ మాకు ఫుల్ కంగారు అయిపోయింది మొత్తం అంతా. ఎందుకంటే లగేజ్ ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కువ రోజులు ట్రిప్ కాబట్టి లగేజ్ ఎక్కువ ఉంది. ఆ లగేజ్ అంతా కట్టుకోవడానికి మేము క్యారేజ్ బిగించాం. ఆ క్యారేజ్ పైన లగేజ్ వేసుకుని మేము స్టార్ట్ అయ్యేటప్పటికి మొత్తం చాలా కన్ఫ్యూజ్ అయిపోయింది. అందుకే వీడియో అయితే తీయలేకపోయాను. ఇక్కడి నుంచి చూపిస్తా చూడండి. టైం ఇప్పుడు తొమ్మిది అయింది. మా ఓన్ని ఏడింటి నుంచి టిఫిన్ కాపరా అంటే సీరియస్ గా డ్రైవింగ్ చేస్తున్నాడు తప్ప టిఫిన్ కి ఆపలేదు. చచ్చిపోతున్నాం, ఆకలి వేస్తుంది మాకు. ప్రెసెంట్ ఇప్పుడు మేము వైజాగ్ అవుట్స్కట్స్లో అయితే ఉన్నాం. మనం యాక్చువల్గా అనకాపల్లి, ఆనందపురం అలా వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఒకళ్ళని పికప్ చేసుకోవడం కోసం మేము ఎన్ఐడి ఫ్లైఓవర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. వాళ్ళని పికప్ చేసుకుని మేము శ్రీకాకుళం వెళ్తాం. ఇప్పుడు మేము వైజాగ్ అంటే శ్రీకాకుళం హైవేలో ఉన్నాం. నెక్స్ట్ మేము ఇప్పుడు వెళ్ళిపోయేది అరసవల్లి. అక్కడ నుంచి నైట్కి పూరి బయలుదేరుతాం. ఇప్పుడు ఈ ఎండ దెబ్బకి పిచ్చెక్కిపోతుంది, మాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇందాక వరకు పవన్ తోలాడు, ఇప్పుడు నేను డ్రైవ్ చేస్తున్నాను. ఈరోజు ఈవినింగ్ కల్లా అరసవల్లి, శ్రీకాకుళం అయిపోతే నైట్కి మేము పూరి బయలుదేరుతాం. కానీ ఏదేమైనా లారీలు తోలుకున్నంత బెస్ట్ పని ఇంకోటి ఉండదు. ఎందుకంటే ఆగిపోయినా, ఎండ వచ్చినా, ఏమొచ్చినా పక్కన పెట్టేసి పడుకోవచ్చు. అంటే అర్జెంట్ లోడ్లు కాకపోతే. కానీ బస్సులతో ఎలా ఉంటుందంటే చచ్చినట్టు ఏ టైం అన్నా తోలాలంతే. బాబోయ్, ఈ బస్సులతో అసలు పడలేం అసలు. ఫైనల్లీ ఎండలో నానా కష్టాలు అయితే పడి అరసవల్లి అయితే వచ్చేసాం. టైం ఇప్పుడు మూడైంది. మా వాళ్ళు ఇప్పుడు వంట స్టార్ట్ చేయరు. అది అవ్వాలి, మేము తినాలి, ఇక్కడి నుంచి బయలుదేరాలి. ఈ ఎండ దెబ్బకి పిచ్చెక్కిపోతుంది, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. బండి తెచ్చి చెట్టు కింద అయితే పెట్టుకున్నాం. బండిలో మనకి ఇంకో ఉన్న తలకాయ పోటు ఏంటంటే యాడ్ బ్లో వేయాలి, అది అయిపోయి వచ్చింది. దాన్ని కూడా చూడాలి ఇప్పుడు. పవన్ గారు ఫస్ట్ వీడియోలో ఇలా కట్ చేస్తేనే చేయి కట్ చేసుకున్నాడు గుర్తుందా? దీన్ని కట్ చేయడం అంటే చాలా సింపుల్, కట్ చేయడం రాకపోతే చాలా కష్టం.
దిక్కులన్నీ మాసిపోగా. మనం యాడ్బ్లూ ఆయిల్ని డిఈఎఫ్ ఆయిల్ అని కూడా పిలుస్తాం. డిఈఎఫ్ అంటే డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్యూయల్. ఇది ఇంజిన్లో జనరేట్ అయ్యే పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. మేము ఇప్పుడు అరసవల్లి గుడి దగ్గర అయితే ఉన్నాం. మాకు ఇక్కడ దర్శనం అయిపోయిన వెంటనే మేము పూరి బయలుదేరిపోతున్నాం. అదే పూరి జగన్నాథ్ గుడికి వెళ్ళబోతున్నాం. ఇక్కడ నుంచి మాకు మూడు వందల యాభై కిలోమీటర్లు అయితే ఉంది. అప్రాక్స్గా సిక్స్ అవర్స్ టైం అయితే పడుతుంది మాకు. ఈ సమ్మర్ టైమ్స్లో నైట్ టైం జర్నీ చేయడమే బెటర్, ఎందుకంటే బండికి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఏం జరిగిందంటే ఈ స్క్రీన్ మీద చిన్న గీత అయితే పడింది. అది ఎవరు పెట్టారని మేము ముగ్గురం కొట్టుకుంటున్నాం. కాకపోతే వాయిస్ అయితే రికార్డ్ అవ్వలేదు అక్కడ.
వెళ్ళిపోవాలన్నారంట. అడిగా అడిగాడు అడిగా ఓట్లు ఎలాగైనా మేము అందరం ఓట్లు వేయాలన్నారు.
నైట్ మేము అక్కడి నుంచి బయలుదేరిపోయాక ఇచ్చాపురం దగ్గరలో మేము టిఫిన్ చేయడానికి అయితే ఆగాం. మా వాళ్ళతో తెలిసిందే కదా జనాలతో ఎలా ఉంటుందంటే ఎక్కడైనా ఆపితే గంట పట్టుద్ది టిఫిన్ చేయడానికి. సో ఇక్కడ టిఫిన్ చేసి మేము బయలుదేరిపోతున్నాం. ఇప్పుడు ఈ లోపు నాకు నిద్ర వచ్చిందని రోడ్డు పక్కనే పడుకున్నాం నేను చిన్న కూడా. నేను పడుకున్న గ్యాప్లో మా పవన్ గడికి పక్కనున్న మామిడి చెట్టు మీద మామిడికాయలు అయితే బాగా నచ్చినాయి అంట. రాయలు తీసుకుని ఇష్టం వచ్చినట్టు దులిపేశాడు. అక్కడ ఎవరో లేరు కాబట్టి సరిపోయింది, ఉండుంటే మమ్మల్ని తరిమి తరిమి కొడుదురు. ఏదోటి పడాలనే కదా. అది మాకండి. శ్రీకాకుళం నుంచి స్టార్ట్ అయిపోయి పూరి అయితే వచ్చేసాం. నైట్ మూడు వందల యాభై కిలోమీటర్లు పవన్ ఒకటే డ్రైవ్ చేశాడు, నేను పడుకున్నాను. సో అందుకే వీడియో తీయలేకపోయాను. మార్నింగ్ మేము పూరి వచ్చేసాం. కాకపోతే పూరి ఊళ్ళోకి రాకూడదు మన ఆంధ్ర బస్సులు. మేము ఏం చేసామంటే తెలియక తెలియక కాదు, ఇంకా నో ఎంటర్ టైం అవ్వలేదు కదా అని లోపలికి వచ్చేసాం. కాకపోతే ఏమైందంటే దారిలో పోలీసులు కనిపించారు. కనిపించి మీ ఆంధ్రాలో రెండు వందల నోటు ఎలా ఉంటుందని అడిగాడు. చూపించాం, కాకపోతే బాగుందని తీసుకుపోయాడు. ఏరా లింగి పంచి కట్టుకుని తమిళనాడు డ్రైవర్లో బాగానే ఉన్నాం. ఇప్పుడు మేము రాత్రి పవన్ కోసం మామిడికాయల కోసం కారం కొనడానికి అయితే వెళ్తున్నాం. అవును, అందు ఇన్నో తమిళనాడు డ్రైవర్ అనుకుంటారు, లోకల్ అనుకుంటారు. ఇదిగోనే షాపే.
ఉండదా ఇక్కడ? ఉండదా? కారాన్ని ఏమంటారా?
ఏమో కారం.
ఏమంటే ఇక్కడ కారం అని ఎందుకంటారా? లేదు దా కారం అది కారం
మిర్చి పొడి ఉందా? మిర్చి పొడి.
అయినా సరే సంతోషం దా. అక్కడ ఉండొచ్చన్నా. ఇక్కడ రోడ్డు మీద మేము కారం కోసం వెతుక్కుంటూ వెళ్తుంటే మా చిన్నాక ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏదో కనిపించింది, తిందామని ట్రై చేశాడు కానీ అంతంత మాత్రంగానే ఉంది అది. అందుకే చిన్న పవన మాత్రం తిన్నారు, నేను తినలే. ఏ తినేలా ఉంది చెప్పు చిన్న. ఏ ఇటు తిరుగు తిను. మన చాట్లాగానే ఉందా? బాలేదా?
కారం కానీ అంత కాదు.
ఆ. అంటే ఎలా ఉంది టేస్ట్? మెయిన్ మనకు వచ్చిన బాధల్లో ఏంటంటే మన తెలుగు స్టేట్స్లో తెలుగు స్టేట్స్లో బయట వాడు ఎవడొచ్చినా తినేయగలడు, కానీ మనం బయటికి వెళ్తే తినలేం. మన ఫుడ్ అంత బాగుంటుంది, బయటికి వెళ్తే అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టం, కానీ తప్పదు. పూరి జగన్నాథ్ పూరి ఊళ్ళోకి అయితే మన ఆంధ్ర బస్సులకి ఎలా అయితే ఉండదు. మన ఆంధ్ర సైడ్ నుంచి వెళ్ళిన ప్రతి బస్సులో కూడా ఊరికి ఒక ఐదు కిలోమీటర్ల ముందే ఉన్న బస్సు ఆంధ్ర బస్ పార్కింగ్లో అయితే మన బస్సును పార్క్ చేసుకోవాలి. పూరి వచ్చేవాళ్ళు అది కొంచెం ఒకసారి చూసుకోండి, ఎందుకంటే మనం పొరపాటున కనుక ఊర్లోకి బస్సు వేసుకుని కనుక వెళ్ళిపోతే చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. తెలుగులో ఒక సామెత ఉంటుంది, గట్టు మీద నుంచి కబుర్లు చెప్పడం కాదు, దిగి చూడు లోతు ఎంతో తెలుస్తుందని. అలాగే నేను డ్రైవర్ అవుతా, బస్సు తోలుతా, అయి తోలుతా, ఈ తోలుతా అంటే అందరూ చెప్పేవాళ్ళు నాకు, వద్దురా నువ్వు పడలేవు, నువ్వు చేయలేవు అని. కాకపోతే నేను చేస్తా, నేను తిరుగుతా, కార్లు బస్సులు గేర్లు అనుకుంటా తిరిగాను. ఇప్పుడు నిద్రకి తిండికి దూరబంధువులా బతుకుతున్నా. నేను ఈ వీడియో ఎంతటితో క్లోజ్ చేయబోతున్నా. ఇప్పటివరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. ముందు ముందు మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తూనే ఉంటా. ఏదో నాకు నేను చేసే ప్రతి వీడియో ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉండాలని ట్రై చేస్తున్నా. నాకు కూడా కొత్త కాబట్టి కొంచెం ఎలా ఉన్నా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ముందు ముందు మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తూనే ఉంటా. Thank you. Please subscribe.